Big breaking news చూస్తున్నాము. తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక ప్రజల్లోకి రాబోతున్నారా? రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలను పర్యటించబోతున్నారా ముఖ్యమంత్రి జగన్ నేరుగా అంటే అవుననే సమాధానం వస్తుంది. సంక్రాంతి పండగ తర్వాత ఎన్నికల క్షేత్రంలోకి దిగబోతున్నారు ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. నేరుగా ఈ నెల ఇరవై ఐదు నుంచి తానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే జిల్లాల పర్యటనల షెడ్యూల్ ఖరారైందట. ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభం కాబోతున్న జగన్ పర్యటనలు ఇక రోజు ప్రతి రోజుకు ఒక రెండు జిల్లాల చొప్పున ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ రూట్ మ్యాప్ కూడా ఇప్పటికే సిద్ధమైపోయిందట. రోజుకు రెండు జిల్లాల చొప్పున ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారట. రూట్ మ్యాప్ కూడా సిద్ధమైపోయింది. ఇక పండగ తర్వాత, సంక్రాంతి పండగ తర్వాత నాలుగో జాబితా సైతం జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జీల నాలుగో జాబితా ఒకటి ప్రకటించిన తర్వాత అనంతరం ప్రజాక్షేత్రంలోకి నేరుగా జగన్ అడుగు పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవైపు భారీ బహిరంగ సభలు, మరోవైపు క్యాడర్తో ఎప్పటికప్పుడు మీటింగ్లు పెడుతూ తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమం, సామాజిక సాధికారతలను ముఖ్యమంత్రి జగన్ ప్రజలకు వివరిస్తాడట. ముఖ్యమంత్రి జగన్ ప్రతిపక్షాలకు అలాగే వాళ్లకు విమర్శలకు భారీ ఎత్తున తిప్పికొట్టేందుకు, చెక్ పెట్టేందుకు కూడా తాను సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ప్రజల ముందుకు వాస్తవాలను తీసుకురావడంలో ప్రజలకు మంచేంటో, మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటూ చాలా బలమైన స్పీచ్తో జగన్ ఈసారి ఎన్నికలకు బరిలోకి ముందుకు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు జగన్ కేవలం ఎలాంటి ప్రజల్లోకి రాకపోయినప్పటికే తన క్రేజ్ ఈ మాత్రం ఇంతుంటే, ఇక తాను ప్రజల్లో వచ్చి ఒక్కసారి తాను అడుగు పెడితే మాత్రం ఇక బాక్స్ ఆఫీస్ బద్దలవుతుంది. తెలుగుదేశం పార్టీ కూటమిలు అన్నీ కుప్పకూలిపోతాయి. ఎవడు ఎంతమంది కలిసి వచ్చినా ఏక్గా ఒక సింహం సింగిల్గానే వస్తుందన్నట్టుగానే జనంలోకి జగన్ సింగిల్గా వస్తున్నాడు. తాను చేసిన మంచిని చూపిస్తాడు, నచ్చితే మాకు ఓటేయండి అంటాడే తప్ప ఏ ఇతర లొసుగులు ఉండయి, ఏ ఇతర పొత్తులు ఉండయి. ఇతర ఇతర పార్టీల మాదిరిగా ఎవరెవరో పొత్తులు పెట్టుకొని అందరం కలిసికట్టుగా ముందుకు పోయే పరిస్థితి వైసీపీకి లేదు. సింగిల్ మ్యాన్ జగన్ రాబోతున్నాడు ఎన్నికల బరిలోకి. యుద్ధం మామూలుగా ఉండదు. రాబోయే కాలంలో ఇక ప్రతీదీ ఒక బాక్స్ బద్దలవుతుంది. తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు, పవన్లకు మింగుడు పడని అనేక అంశాలు ఇక రాబోయే కాలంలో ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి ఇప్పటికే పెద్దలంతా కూడా గుడ్ బై చెబుతూ అధికార పార్టీ వైపు వచ్చేస్తున్న తరుణంలో ఇక జగన్ జనంలోకి వచ్చిన తర్వాత సీన్ ఎలా ఉంటుందో చూడండి. ఏదేమైనా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్న టార్గెట్తో ముందుకెళ్తున్న అందరికీ ఇక్కడ ఆల్ the best చెబుతూ జగన్ తన ప్రయాణం ఇక మరింత ఉత్సాహంతో ముందుకు కదులుతాడు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక మీ మిత్రుల ద్వారా షేర్ చేయండి.
చూపులే నిప్పులై నిసినే చీల్చే తెలువది.